హాయ్ అండి. ఇది రెండవ రోజు మాఘ పురాణం రెండవ అధ్యాయం. దిలీప మహారాజు వేటకు బయలుదేరుట. దిలీపుడను మహారాజు అనేక యజ్ఞయాగాది కృతువుల నరిచి గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి వలె అన్ని విధాలుగా కాపాడుచుండెను. ఒకనాడు భూపాలునకు వేట నిమిత్తం అడవికి పోవాలనే కోరిక కలిగెను. మనసులో కలిగిన కోరికను ఎట్టి వార్లైనను నెరవేర్చుకున్నట్టుకు సహజమే కదా. ఆ విధంగానే దిలీప మహారాజు వేటకు పోవు నిశ్చయించి వేటకు కావలసిన సమస్త వస్తువులను సిద్ధం చేసి వేట దుస్తులను ధరించి సైన్య సమేతుడై వెడలెను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూర మృగాలతో నిండియున్నది. ఆ క్రూర జంతువులు సమీపమందున్న గ్రామాలపై పడి పశువులను మనుషులను చంపి నానా బీభత్సం చేయుచున్నవి. దిలీపుడు అడవిలో మాటు వేసి మృగాలను చంపుచుండెను. తన పరివారం కూడా మృగాలను మట్టుపెట్టుచుండిరి. ఇలా కొన్ని రోజుల వరకు అడవియందే ఉండి అనేక క్రూర జంతువులను చంపి ఒకానొక మృగంపై బాణం వేసెను. ఆ బాణాన్ని తప్పించుకుని ఆ మృగం పారిపోయెను. దిలీపుడు పట్టు విడవక దాని వెంట పరిగెత్తి ముందు మృగం, వెనక దిలీపుడు, అతని వెనక పరివారము పరిగెత్తుచుండగా ఆ మృగం ఒక కీంకారణ్యంలో ప్రవేశించెను. అప్పటికి దిలీపుడు అలసిపోయినందున దాహంచే నాలుక ఎదిగి ఎండిపోయింది. నీటి కొరకు పరివారమంతా వెదుకుచుండిరి. అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపించింది. దానిని చూచి సంతోషపడి దిలీపుడు సరస్సు సమీపించెను. ఆ సరస్సు అంతులేని తామర పువ్వులతో నిండి అతి మనోహరంగా ఉండెను. దిలీపుడు అతని పరివారము తృప్తి తీరా నీరు త్రాగిరి. గట్టుపైన ఉన్న వటవృక్షం కింద అలసట తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరినవి. దిలీపుడు అతని పరివారం వాటిని చూచి గురిపెట్టి బాణములు వేసి చంపిరి. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిచి తన నగరానికి బయలుదేరి వెళ్ళిపోయుచుండెను. అటులా ఇంటి ముఖం పెట్టి వెళ్ళుచున్న సమయమున మార్గమందు ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యెను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రుని చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడియుండెను. ఆ బ్రాహ్మణుడు క్షణయాగి.
ఆ రాజును గాంచి ఇతని ముఖవర్చస్సు చూడగా గుణవంతులవలె ఉన్నాడు. ఇతని కెదరైనా ఏదైనా ఉపకారం చేయుట మంచిది అని మనసులో తలచి, మహారాజా, శుభకార్యమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గర ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవుచున్నావేమి? మాఘమాస మహత్యం నీకు తెలియదా అని ప్రశ్నించెను. ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుని చూచి, విప్రోత్తమా, అటుల ప్రశ్నించారేమిటి అని ఆశ్చర్యంతో పలికెను. పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం చేయుచున్నట్టి బ్రాహ్మణుని పలికెను. చిత్తము స్వామి, నాకు గుర్తులేదు. రాజ ప్రసాదమును నన్ను పురోహితులు చే చెప్పి చెప్పియుందురు. నేను మృగ మృగయా వినోదిని వచ్చి అడవిలో కొన్ కొద్ది దినములుండుట వలన నాకీ విషయం జ్ఞప్తి లేదు. కావున మాఘమాస మహత్యం వివరించవలసిందిగా ప్రార్థించునని దిలీపుడు వేడుకొనెను. ఆ బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా, సూర్యవంశపు గురువై వశిష్ఠుల వారు అప్పటికప్పుడు మీకడకు వచ్చుచుండెను గదా. అతని వలన మాఘమాస మహత్యం గురించి తెలుసుకొనుము. ఆ మహాముని తెలిసి తెలియనిది ఏదియూ లేదు గాన అటులు చేయుము అని చెప్పి బ్రాహ్మణుడు తన దారిని తాను పోవును. దిలీపుడు వశిష్ఠుని కడకు బోవుట. దిలీపుడు తన పరివారంతో నగరమునకు చేరెను. పదే పదే బ్రాహ్మణుని మాటలు జ్ఞాపకం వచ్చి ఎటులనో ఆ రాత్రి గడిపెను. మర్నాడు ప్రాతకాలమునే లేచి కాలకృత్యములు తీర్చుకొని మంచి ఉడుపులు సకలాభరణాలు ధరించి మంత్రి సామదూతలతో వశిష్ఠుల వారి దర్శనానికై వారి ఆశ్రమమునకు వెళ్ళెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపమాచరించుకొనుచున్నారు. శిష్యులు వేదపఠనం గావించుచున్నారు. దిలీపుడు దృశ్యమును చూచి వారికి తపోభంగం కలనీయరాదని కొంత తడవు వేచిచుండెను. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. అందుచే గురుభక్తి మిక్కుటంగానే నుండెను. మరికొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజును కుశలప్రశ్నలడిగి ఉచితాసనంపై కూర్చోబెట్టి వచ్చి రాజు కారణమేమని అడిగెను. దిలీపుడు వశిష్ఠునితో, ఋషిసత్తమా, తమ వలన నేను అనేక రాజధర్మములు పురాణేతిహాసములు విని సంతుష్టుడై ఉంటిని. కాని మాఘమాస మహత్యము గాని దాని దానధర్మములు గాని తెలియనందున ఆ విషయములు తమ నుండి తెలుసుకొనగోరి తమ వద్దకు వచ్చితిని. గాన పరమ పావనం మంగళప్రదాయము అయిన మాఘమాస మహత్యమును వివరించవలసిందిగా కోరుచున్నాను అనెను. అవును మహారాజా, నీవు కోరిన కోరికకు సమంజసమైనది. మాఘమాసం యొక్క మహత్యం ప్రతి ఒక్కరూ తెలుసుకుని తరించవలసిన యావశ్యకత ఎంతయైనూ గలదు. మాఘమాసం యొక్క మహత్యమును వర్ణింపడ నాకు కూడా శక్యం కాదు. ఇతర దినములలో చేయు కృతువులు గాని యాగములు గాని ఇవ్వనంత ఫలము కేవలం మాఘమాసంలో చేయు నదీ స్నానం వలన గొప్ప ఫలం కలుగును. అటువంటి ఫలం నిచ్చు మాఘమాసం అన్ని విధములు శుభ శుభప్రదమైనది. కాన ఈ మాఘమాసమందు చేయు నదీ స్నానం వలన మనుజుడు పుణ్యాత్ముడు అగుట అగుచున్నాడు. అంతియేగాదు, మాఘము అన్ని విధాలా పుణ్యప్రదమైనది. అంతేకాక పుణ్యకార్యముల వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును గాని మాఘమాసంలో సంపాదించిన ఫలం వలన శాశ్వత స్వర్గలోకం ప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహత్తగలది మరొకటి లేదు. నేను మాఘపురాణం చదువుతున్నాను, మీరు కూడా వింటారని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు మీరు కూడా ఈ మాఘపురాణం వినండి.